M4TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. M4TV news ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు m4tvnews.com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు 9666665026, 901416333.
ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ప్రతి మనిషికి మానవ జీవితంలో కష్టాలు తప్పనిసరిగా వస్తూనే ఉంటాయి. అలా కష్టం వచ్చినప్పుడు ఆ కష్టం గురించి బాధపడుతూ కూర్చోవడం కంటే ఆ కష్టం నుంచి ఎలా బయటపడాలి అనే దాని గురించి ఆలోచన చేయాలి. ఆలోచన చేస్తే మనం ఎంతటి కష్టాల నుంచైనా బయటపడగలం. దీని గురించి ఒక చిన్న కథ ఉంది, అది తెలుసుకుందాం ఈరోజు. ముందుగా గణేశ ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. హరి ఓం. మనకి ప్రతి మనిషికి కూడా జీవితంలో ఎన్నో కష్టాలు వస్తూ ఉంటాయి. ఆ కష్టాలు వచ్చినప్పుడు మనం భగవంతుడు నాకే ఈ కష్టాలు పెడతాడా, ఇంకెవరికే పెట్టడా అనేటువంటి ఆలోచన చేయడం కాదు. ఆ కష్టానికి మన పూర్వకర్మ ఫలితం వల్ల మనకి ఆ కష్టాలు ఏర్పడుతూ ఉంటాయి. ఆ కష్టం నుంచి మనం ఎలా బయటపడాలి, ఆ కష్టం వచ్చిందని బాధపడుతూ కూర్చోకూడదు. ఆ కష్టం నుంచి మనం ఎలా బయటికి రావాలి, మనం ఎలా బయటపడాలి దాని గురించి మనం ఆలోచించాలి. అలా ఆలోచించినట్లయితే ఎంతటి కష్టమైనా సరే బయటికి పోతుంది. దీని గురించి మనం ఒక చిన్న కథ చూద్దాం. ఒకరోజు ఒక వనంలో ఒక పాము చాలా హుషారుగా పాకుతూ దొర్లుతూ అటువైపుగా వెళ్తోంది. దాని హుషారుతనాన్ని చూసినటువంటి ఒక కోతి దాన్ని పట్టుకుంది. ఆ పాము కోతిని కాటు వేయాలని చెప్పేసి అనుకుంది. భయంతో కోతి ఆ పాము పడగను పట్టుకుంది. గట్టిగా గట్టిగా అరవసాగింది కోతి. చుట్టూ ఉన్నటువంటి మిగతా కోతులన్నీ అక్కడికి వచ్చి పామును పట్టుకున్న కోతిని చూసి ఇలా అనుకున్నాయి, ఇక ఈ కోతి బతకడం కష్టం, కోతి పామును వదిలితే ఖచ్చితంగా కాటు వేస్తుంది, మనం దగ్గరికి వెళ్తే మనల్ని కూడా పాము కాటు వేస్తుంది, మనం బతకడం కష్టం, అందుకని మనం దూరంగా ఉందాం, మనం ఎవరం వెళ్ళొద్దు అని చెప్పేసి మిగతా కోతులన్నీ కూడా దాన్ని చూసి దూరంగా పారిపోయాయి. తన వాళ్ళంతా కూడా తనను రక్షిస్తారేమో అని చెప్పేసి ఎదురు చూసినటువంటి ఆ కోతికి నిరాశ ఏర్పడింది. ఎంతమందిని కేకేసినా రావడం, చూడడం, వెళ్ళిపోవడమే కానీ ఒక్కళ్ళు కూడా సహాయం ఎవరు చేయట్లేదు. అలాగే భయంతో ఆ పాముని గట్టిగా పట్టుకుని కూర్చుంది. అదే సమయానికి అటుగా ఒక ముని వెళ్తూ ఆ కోతి యొక్క పరిస్థితిని చూసి అర్థం చేసుకుని కోతితో ఇలా అన్నాడు, నీ చేతిలో ఉన్నటువంటి పాము నువ్వు భయంతో గట్టిగా పట్టుకున్నప్పుడే ఊపిరాడక చచ్చిపోయింది. నువ్వు గట్టిగా ఎప్పుడైతే ఆ పాము పడకనే పట్టుకున్నావో అప్పుడే అది భయంతో చచ్చిపోయింది. వదిలేస్తే నిన్ను కాటు వేస్తుందని భయపడి ఇబ్బంది పడుతున్నావు, దాన్ని వదిలిపెట్టే అది చచ్చిపోయింది కాబట్టి నేను కాటు వేయదని చెప్పేసి నా ముని చెప్పాడు. ఆ ముని మాటలు విని కోతి ఆ పామును వదిలి ఒక గంటలో చెట్టుపైకి ఎక్కేసింది. అంతే. దీనిలో మనకి నీతి ఏంటంటే, మనకి కష్టాలు వచ్చినప్పుడు దాని గురించే ఆలోచిస్తూ భయపడుతూ ఉంటే ఆ కష్టం మనల్ని వదిలి వెళ్ళదు. కష్టాన్ని దూరంగా విసిరేసి కష్టానికి పరిష్కార మార్గం ఏంటి అనేది వెతుక్కోవాలి. అలాగే మనం ఇబ్బందిలో ఉంటే మన కుటుంబ సభ్యులు, బంధువులు ఎవ్వరూ, స్నేహితులు కానీ ఎవ్వరూ కూడా మనల్ని రక్షించడానికి, మన కష్టం తీర్చడానికి ముందుకు రారు. మన స్నేహితులు, ఎంతకాలం ఉన్నటువంటి స్నేహితులు మనకు ఆపద వచ్చిందంటే మన దగ్గరికి రారు. మన చుట్టాలు ఉన్నారనుకోండి, మన దగ్గర ధనం లేకపోయినా మనకి ఆపద వచ్చినా మన దగ్గరికి రారు. మనం సంతోషంతో సుఖంతో ఉంటే మన కూడి 10 రోజులు ఉండడానికి వస్తారు, అనుభవించడానికి వస్తారు. అంతే తప్పితే మన కష్టం వస్తే మాత్రం చుట్టాలు కానీ బంధువులు కానీ ఎవ్వరూ రారు. మన కష్టాన్ని తీర్చడానికి ముందుకు ఎవ్వరూ రారు అని గుర్తుపెట్టుకోవాలి. ఈ కష్టం తమను అంటుకుంటాయని చెప్పేసి వాళ్ళందరూ కూడా దూరంగా పారిపోతారు. అందుకని కష్టం వచ్చినప్పుడు ఎవరి సహాయం కోసం మనం చూడకూడదు. ఆ కష్టాల నుంచి మనం ఎలా బయటపడాలి అని మనకు మనమే ఆలోచించుకోవాలి. ఎప్పుడూ కూడా కష్టాన్ని భూతద్దంలో చూడకూడదు. భూతద్దంలో చూస్తే మనకి కళ్ళు కనపడవు అనుకోండి, భూతద్దంలో చూస్తాం, భూతద్దంలో చూస్తే పెద్దదిగా కనపడుతుంది, ఆకారం పెద్దదిగా కనపడుతుంది. అలాగే కష్టాన్ని మనం భూతద్దంలో చూడకూడదు, పెద్దదిగా కనపడుతుంది. కష్టాన్ని ఎంత పెద్ద కష్టమైనా సరే భూతద్దంలో చూడకుండా ఆ కష్టం నన్ను ఏం చేస్తుందిలే, దీనికి పరిష్కారం, ప్రతి సమస్యకి ఒక పరిష్కారం ఉంటుంది. ప్రతి ఊరికి ఒక దారి ఉంటుంది, ప్రతి దారికి ఒక అడ్డదారి ఉంటుంది. అలాగే ప్రతి సమస్యకి కూడా ఒక పరిష్కార మార్గం తప్పనిసరిగా భగవంతుడు ఏర్పాటు చేస్తాడు. ఆ సమస్య మార్గాన్ని మనం ఆలోచించి, ఆ సమస్య మార్గాన్ని అవలంబించి నిదానంగా ఓర్పుతోటి సహనంతో మనం ప్రవర్తించినట్లయితే ఆ కష్టాల నుంచి మనం గట్టెక్కి బయటపడతాం. అందుకనే భగవంతుడు మనల్ని పరీక్ష పెడతాడు, కష్టాలు పెడతాడు. ఎందుకంటే ఎన్నో దెబ్బలు తిని దెబ్బలు తిని దెబ్బలు తింటే కానీ పెద్ద ఒక మంచి బండరాయి ఒక విగ్రహం కింద ఆ శిల్పి దాన్ని మరల్చలేకపోయాడు.
ఎన్నో దెబ్బలు, శిల్పి దెబ్బలు తింది. అంతటి దెబ్బలు తిని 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 ఒక అందమైనటువంటి ఈ రోజున ఒక భగవంతుడి విగ్రహం కింద మారుతుంది అది రాయ. అలాగే మనిషి కూడా జీవితంలో ఎన్నో కష్టాలను అనుభవించి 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 చివరికి ఒక ఉన్నతమైనటువంటి స్థానాన్ని తప్పనిసరిగా చేరతాడు. అందుకనే కష్టాలు వచ్చాయని కృంగిపోకూడదు, సుఖాలు వచ్చాయని పొంగిపోకూడదు. పెద్దల మాట చద్ది మూట. పెద్దల మాట ఎందుకంటే పెద్దలందరూ కూడా ఈ కష్టాలను అనుభవించుంటారు కాబట్టి వాళ్ళు మనకి మంచి సలహాలు ఇస్తారు. అందుకని పెద్దవాళ్ళని, తల్లిదండ్రుల్ని, గురువుల్ని అందరినీ కూడా ప్రేమతోటి దయతోటి వాళ్ళు చెప్పిన మాటలను చక్కగా ఆలకించాలి, వినాలి. అది మళ్ళా మనకి తిరిగి మన పిల్లలకి మనం కనీసం ప్రతిరోజు కాకపోయినా వారానికి ఒకరోజైనా సరే మనం మన పిల్లలకి ఈ మన సనాతన సంప్రదాయాలు, మన కష్టాలు, విలువలు వీటిలన్నింటిని గురించి కూడా తెలియజేయాలి. తెలియజేసినట్లయితే వారు కూడా ఇవన్నీ తెలుసుకుని, ఓహో ఈ కష్టం వచ్చినప్పుడు మనం ఇలా ఉంటే కనుక మనం ధైర్యంగా ఉండగలుగుతాం అని చెప్పేసి అనుకుంటారు. కష్టాన్ని ఎప్పుడు కూడా మంచి మార్గంలో దాన్ని తరిమి కొట్టాలి. అప్పుడే మనం ప్రశాంతంగా ఉండగలుగుతాం. మన జీవితం అంతా కూడా సుఖమయంగా ఉంటుంది. అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా కష్టం వచ్చిందని కుంగిపోకుండా ధైర్యంతో ఆ భగవన్నామస్మరణ ఒకటే మనకి కాపాడేది. కష్టం వచ్చినప్పుడు ఏమిటి పరమేశ్వరా నాకు ఇంత కష్టాన్ని తీసుకొచ్చావు, ఈ కష్టాల నుంచి బయటపడేటువంటి మార్గాన్ని నువ్వే నాకు ఇవ్వాలి, కష్టాన్ని ఇచ్చిన వాడివి నువ్వే, ఈ కష్టాన్ని పరిష్కారం చేసేటువంటి వాడివి కూడా నువ్వే, అందుకని ఈ కష్టాన్ని నుంచి నన్ను గట్టెక్కించు, ఈ కష్టాల నుంచి నన్ను బయటపడాయి, నన్ను నా కుటుంబాన్ని చల్లగా కాపాడు, నా పిల్లల్ని చల్లగా కాపాడని మొక్కుకుని మీరందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ధైర్యంతో కష్టాలు వచ్చినప్పుడు కృంగిపోకుండా జీవితాన్ని సఫలీకృతం చేసుకుంటారని ఆశిస్తూ, మీకు నా ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయమని కోరుతూ మీ రాపాక వెంకట ప్రభాకర్ బాబు.